అక్కడ డాక్టర్తో nellore మా కోటంరెడ్డి nellore టౌన్ నుంచి జిల్లాకి, జిల్లా నుంచి రాష్ట్రానికి పెరిగాడు, నాకు ఎంతో ఆనందంగా ఉంది అని మాట్లాడిన వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు అని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఇంకొక సందర్భంలో ఈ పార్టీ ఓడిపోయిన 6 నెలలకి చంద్రబాబు నాయుడు నెల్లూరుకు వచ్చాడు. వచ్చేటప్పుడు బాలకృష్ణ గారు కలిస్తే, బావా నెల్లూరులో మా కోటంరెడ్డి బాగా చూసుకో అంటే, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నారు బాలకృష్ణతో, ఈరోజు nellore జిల్లాలో కష్టపడేది నెంబర్ 1 మీ కోటంరెడ్డి అని చెప్పి బాలకృష్ణ చెప్పారు. ఏడు బావా ఆ మాట ఇంకోసారి చెప్పన్నాడు. అంటే ఆయనలో ఉన్నటువంటి మన మీద ఉన్న ప్రేమ, ఆయన నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో మిమ్మల్ని నేను అంతగా ప్రేమిస్తున్నాను. నేను అందుకే చెప్పా, కార్యకర్తలు లేదే పార్టీ లేదు, పార్టీ కార్యకర్తలు లేదే నాయకుడు లేదు, కార్యకర్తలు లేదే ముఖ్యమంత్రి లేడు, కార్యకర్తలు లేదే ప్రధానమంత్రి లేడు, ఎవరు ఓడు లేరు. జెండా పట్టుకోవాల కార్యకర్తే సరే, కష్టాల్లో పోరాడారు. ఏం డబ్బులు ఇచ్చాం మీకు, ఏం చేశాం? ఎవరు డబ్బులు అడగలేదే, ఎవరు రాలేదే, మీ డబ్బులు మీరు పెట్టుకున్నారు, మీరు వచ్చారు, కష్టంలో పోరాడారు. ఆ రుణం నా శక్తి ఉన్నంత వరకు తీర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మనం చేస్తున్నాను. చాలామంది చెప్తున్నారు నుడా పదవి తక్కువ అని. సరే, వేరే పదవి వచ్చడానికి టైం ఉంది, అది ఏదో నాకు తెలియదు, బాలకృష్ణ గారు నాకు చెప్పాల. ఈ లోపల నీకేం కావాలని అడిగాడు. రాష్ట్ర పదవి తీసుకుంటే ఎక్కడో కడప, ఏడ విశాఖపట్నం, ఆడపోజలకు అయిపోతుంది ఒక సంవత్సరం. ఇక్కడ మిమ్మల్ని మర్చిపోతాం, మర్చిపోను అనుకోండి, చచ్చిపోయినా మర్చిపోను, కానీ మీకు తక్కువ సార్. మీ ఇద్దరమే మాట్లాడుకున్నాం, నేను ఎవరికీ చెప్పాలా, నాకు రుణా కావాలి సార్. పోయినసారి 8 నెలలు మాత్రమే చేశాను సార్. రుణా అంటే జిల్లా పరిషత్తుకి చైర్మన్ సమానం, నాకేదో ఫండ్స్ ఉంటాయి. ఇంతకుముందు అయితే రోడ్లు వేసేది లేదు, ఈసారి రోడ్లు వేయచ్చు, పార్కులు మామూలే, అదే రకంగా కాలువలు కట్టచ్చు, స్కూళ్ళు బాగు చేయొచ్చు, ఇవన్నీ అధికారాలు రుణాకు ఉన్నాయి, నాకు రుణా కావాలి సార్ అని చెప్పారు. ఒకే ఒక్కసారి మేము ఇద్దరం మాట్లాడుకున్నాం. మళ్ళీ ఫోన్లో మాట్లాడినప్పుడు కొంతమంది మనవాళ్ళు చెప్పేవాళ్ళు, అలా రుణా చాలామంది ట్రై చేస్తున్నారు, ఒక్కసారి నువ్వు వెళ్ళిరా బాలకృష్ణ దగ్గరికి అని. నేను బాలకృష్ణ దగ్గరికి వెళ్ళబడలేదు, నేను బాలకృష్ణ దగ్గర కూర్చోబడలేదు, మేమిద్దరం ఫోన్లో కూడా మాట్లాడుకోబడలేదు.
వారానికి ఒకసారి ఖచ్చితంగా నేనన్నా మాట్లాడతా, ఆయనన్నా మాట్లాడతా. ఏ రోజున పదవి ఒకేసారి చెప్పా, ఇంకా ఆయన చూసుకోవాల్సిందే. అంతేగాని నేను పోయి ఆయన పక్కన కూర్చొని సార్ నా పదవి చెప్పండి అని చెప్పే స్టేజ్ కాదు మా ఇద్దరిది. ఆయన మనసులో కోటంరెడ్డి అనే వ్యక్తి నిలబడిపోయాడు. ఆ నమ్మకాన్ని ఈ జీవితంలో అయితే నేను పోగొట్టుకోనని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అందుకే మీకు చెప్పేది కూడా, ఈరోజు ఎందుకు అందరిని రమ్మన్నారంటే పాత వాళ్ళని, మీలో కొంతమందిలో కొంత బాధ ఉంది, కొంతమంది కొత్త వాళ్ళు వచ్చారు, రానివ్వండి. మాకు వాళ్ళ పెత్తనం వస్తుందేమో, వాళ్ళు కార్పొరేటర్లు మేము కాదేమో అని అనుకుంటాం. అది ఎప్పటికీ జరగదు. మొదటి స్థానంలో పాత వాళ్ళే ఉంటారు, ఉండి తీరుతారు. మీ సైడ్ నిలబడేది నేనే, దాంట్లో రాజీ లేదు. ఏదైనా సరే పాత కార్యకర్తలకి గుర్తింపు ఉంటుంది. కొత్త వాళ్ళకు ఉన్నా పాత వాళ్ళకి మించి ఒక పాయింట్ ముందుంటారే తప్ప వెనకుండే ప్రశ్నే లేదని చెప్పి నేను మనం చేస్తున్నాను. నుడా చైర్మన్ అనేది రెండోసారి, అది మన మిత్రులందరూ కలిసి ఒక స్కూటర్ ర్యాలీ పెట్టాలనుకున్నారు. ఆదివారం ఉదయం 9 గంటలకి ఎన్టీ రామారావు బొమ్మ నుంచి అయ్యప్ప స్వామి దేవాలయం యువతల ఏంటది ఆ ఏరియా ఆటో నగర్ లోపల నుడా ఆఫీస్, అక్కడే చేస్తున్నాం. బాలకృష్ణ గారు మొదట వస్తా అనుకున్నారు, వాళ్ళ అబ్బాయి సినిమా షూటింగు, ఆయన బిజీగా ఉన్నారు. అయితే ఆ పదవి నేను అంగీకారం తెలుపుతున్నట్టు సంతకం పెట్టాలి ముందు, అవతల ప్రమాణ స్వీకారం. దానికి నేను బాలకృష్ణ గారినే ముహూర్తం పెట్టమన్నాం. ఎవరికి చెప్పలేదు, పొలిటికల్ పేపర్కి చెప్పలేదు. ఆయన 4:45 పెట్టాడు, 20వ తేదీ. ఆయనకి వాట్సాప్ పెట్టాను, ఫైటింగ్ సీన్లో ఉన్నాడు, ఎంత బ్లడ్ అయింది, ఎవరికి రాడు వాట్సాప్, నాకొక్కడికే వచ్చాడు. వచ్చి సంతకం పెడుతున్నాను సార్, 4:45 అయిందన్నాడు. కాదు, నా వాచ్లో ఇంకా 4 సెకండ్లు ఉంది ఆగున్నాడు. 4 సెకండ్లు అయినా పెట్టి సంతకం అన్నాడు. పెట్టి.
Desai eye care, doctor Sanjeev Kumar Desai, cataract, cornea, oculoplasty కంటి వైద్య నిపుణులు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ERECP నందు 13,000కు పైగా కంటి ఆపరేషన్లు నిర్వహించిన అనుభవం కలిగిన మంచి హస్తవాసి గల అత్యంత నిపుణులైన కంటి వైద్యులు. అత్యాధునిక కంప్యూటరైజ్డ్ పరికరాలతో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ఆపరేషన్ థియేటర్ నందు క్యాటరాక్ట్, కంటి చుక్కలకు మరియు కంటి పొరలకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: కంప్యూటరైజ్డ్ కంటి పరీక్షలు, క్యాటరాక్ట్, ఫాకో సర్జరీ, కంప్యూటర్ ద్వారా కంటి పొరలు, కంటి చుక్కలకు లేజర్ ఆపరేషన్, గ్లకోమా, నీటి కాసుల వ్యాధికి treatment, cornea, oculoplasty, medical retina treatment, చిన్నపిల్లల కంటి సమస్యలకు ట్రీట్మెంట్, అన్ని రకాల కంటి సమస్యలకు సంప్రదించండి. Desai Eye Care, clock tower దగ్గర, VRC centre, Nellore. Phone number 9100208048.